హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మనకి చెవుటూరు ఊరు పక్కనే ఒక 12 ఎకరాల మామిడి తోట సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మొత్తం మామిడి తోట. తోట అయితే చాలా బాగుంటుంది చూడండి. తోట చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి ఎకరం 90 లక్షలు అట్లా చెప్తున్నారండి. ఎకరం 90 లక్షలు చెప్తున్నారు. కానీ కూర్చుంటే కొద్దిగా 2-3 లక్షలు అటు ఇటుగా అవుతుందండి. 12 ఎకరాలు, చుట్టూతా ఫెన్సింగ్ ఉంది, లోపల షెడ్ ఉంది, ఫ్యామిలీ అది షెడ్డే, ఆ షెడ్డు. ఇటువైపు ఇక్కడ మోటరు, పెద్ద మోటార్ ఉంది. ఇది 3 ఇంచులు వాటర్ పోస్తుంది. అది మోటారు. ఓకే, 3 ఇంచెస్ వాటర్ వస్తుంది. ఓకే, తోట అయితే క్లాస్ ఉంటుంది, ఊరికి ఆనుకునే ఉంటుంది, రోడ్డు ఫేసింగ్. ఓకే, చూడండి, స్క్వేర్ ఉంది చక్కగా, చాలా స్క్వేర్ ఉంది అన్నమాట.
బోరు ఎరగదీశారు.
3 ఇంచెస్ పైన వస్తుంది వాటర్. ఇది మోటార్. రెండు బోర్లు ఒకటే, ఇది
అదొకటి, అక్కడ ఒకటి ఉంది.
అదొక బోర్ ఉంది కదా. తోట ఉసిరి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఇది షెడ్.
అదే ఇక్కడే చెవుటూరే.
కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి చూడండి.
ఎర్రచందనం.
తర్వాత ఎర్రచందనం, చుట్టూ టేకు మొక్కలు ఉన్నాయి. ఇది రోడ్డు అండి. ఇది గేట్. గేట్ తీసుకొని గేటే నారాయణ గేటే చూసారుగా. ఇది దీని పక్కన కూడా రోడ్డు ఉంది, డొంక ఉంది. ఇటు కూడా రోడ్డు ఫేసింగ్. చక్క తోటలోకి వెళ్ళిపోతుంది. మొత్తం సిమెంట్ రోడ్డే, తోటలోకి సిమెంట్ రోడ్డు.
ఇది చూశారుగా, ఇదే ఊరు, ఊరు కానుకొనే ఉంటుంది ఇది. ఇది తోట. ఊరు కానుకొనే ఉంటుందండి. మీరు హైవేకి ఎంత దూరం ఉంటుంది అనేది చూపిస్తాను. ఇదంతా మెటల్ రోడ్, సిమెంట్ రోడ్. ఇది ఊరే, ఇదంతా ఊరే, తోటే. ఇది మీకు కనిపించేదే ఇది హైవే అనమాట. ఈ డంపర్ ఆగిందే ఇది హైవే. చూసారుగా? Okay, thank you very much.